హాయ్, నమస్తే, welcome to V S K News T V. ఫిరాయింపు ఎమ్మెల్యేలు పది మందికి గిగ్గరాలు తిరుగుతున్నారని చెప్పొచ్చు. కక్కలేక మింగలేక ఇటు ఇటు అటు కానీ అటలా వీళ్ళు బతికేడుస్తున్నారని చెప్పొచ్చు. ఘోరాతి ఘోరంగా అవమానపరుస్తున్నారు, అగమ్య గోచరమవుతుంది. ఇంకా చెప్పాలంటే నియోజకవర్గంలో తమ తర్వాత ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు ఏందన్నా ఇట్లా చేసినావు, మీ జీవితం బలి చేసుకుంటూ మా జీవితాలను బలి చేశావు అని అంటుంటే ఇంట్లో కూడా వీళ్ళ ఇళ్ళల్లో ఇళ్ళల్లో కూడా అంటే భార్యలే కావచ్చు, తల్లిదండ్రులే కావచ్చు, తలంటుతున్నారట. ఏంది నీవు ఇట్లా బతుకు బతికావు, ఇంత బతుకు బతికి ఇంత నీచ పని చేస్తావా, ఇంత దిగజారుతావా, ఇప్పుడు చూడు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి చేసి ఆ పెద్ద మనిషి ఫోటో పెట్టుకొని గెలిచి ఆ పెద్ద ఆయనకి ఇంత అన్యాయం చేస్తే ఆ ఉసురు ఇట్లా పోతుందేమో, నీ పదవి పోతుంది, ఈ ఖర్చులన్నీ అప్పులన్నీ ఏడికెళ్ళి కట్టాలి అంటూ హితబోధ చేస్తున్నారని కూడా అంతర్గతంగా మనకు అందుతున్న విషయాలు ఇవి. మొత్తం మీద వీళ్ళు నోటుకొచ్చినటువంటి అబద్ధాలు ఆడుతూ లేలే నేను పార్టీ మారలేదంటూ చెప్తున్నప్పటికీ వీటి తాలూకు ముందు congress పార్టీ కండువా బహిరంగంగా ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి కండువాలు కప్పి సాధారణంగా ఆహ్వానించిన తర్వాత బహిరంగ congress మీటింగ్లో అటెండ్ అయ్యి బహిరంగ సోషల్ మీడియాలో congress కండువలతో ఫోటోలు పెట్టుకొని ఈరోజు తగుదనమ్మ అంటున్న ఇవన్నీ నేను పెట్టలేరు, మాయి కాదు, పొరపాటు, ఎవరో హైక్ అయింది, ఇది హాక్ అయింది అంటూ లంగనాచి కబుర్లు చెప్తూ దొంగ కథలు పడుతూ కోర్టులకు అఫిడవిట్స్ ఇస్తున్నారు. తస్మా జాగ్రత్త, కోర్టుకు తప్పులు నివేదికలు ఇస్తే మళ్ళీ చెప్పకూడదు తినాల్సి వస్తుంది. ఈరోజు ఆ సుప్రీంకోర్టులో తుది తీర్పు వస్తుంది, నిర్ణయం వస్తుందని ఒక అంచనా వేస్తున్నారు. ఈరోజు సాయంత్రం వరకు ఏం జరుగుతుందో వేచి చూడాలి. మొత్తం మీద ఈ పది మంది ఎమ్మెల్యేల్లో ఖచ్చితంగా ఇద్దరైతే ఖచ్చితంగా చెప్పకూడదు తినాల్సిందే. చెప్పకూడదు తినాల్సిందంటే మీన్స్ దానా నాగేంద్ర కానీ కడియం శ్రీహరి కానీ ఖచ్చితంగా వీళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత లేకుండా ఇటువంటి విధానం రాక రావచ్చు. పార్టీ ఫిరాయింపుల చట్టం ఇలా వర్తిస్తూ ఉంటుంది. మళ్ళీ ఉప ఎన్నికలు సిద్ధం కావాల్సి వస్తుంది. ఈ ఉప ఎన్నికల సిద్ధంలో కేసీఆర్ వీళ్ళను పార్టీలోకి తీసుకుంటారని అయితే ఆలోచన లేదు. పార్టీ నిర్ణయం మేరకు వీళ్ళని సస్పెండ్ చేసినా కూడా ఉప ఎన్నికలు వస్తాయి. అందుకే తొందరపడుతున్నారు రేవంత్ రెడ్డి. మంత్రివర్గ విస్తరణ చేసి అసమ్మతిని తగ్గించుకొని బలమైన పట్టు సాధించుకోవడానికి మంత్రివర్గ విస్తరణ ప్లాన్ కూడా చేస్తున్నట్టు సమాచారం వస్తూ ఉంది. మొత్తం మీద ఈరోజు సాయంత్రం వరకు ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకి భవిష్యత్తు ఏం కాబోతుందో క్లారిటీ రాబోతుంది. వేచి చూద్దాం మరి సుప్రీంకోర్టు తన గైడ్ లైన్ ఎలా విధంగా ఇవ్వబోతుందో.